Hi friends, welcome to my channel Anju's Kitchen. అందరూ బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. నా ఛానల్ కానీ చూస్తే మీరు ఫస్ట్ టైం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ చేస్తే నేను పెట్టిన నోటిఫికేషన్ మీ వరకు వస్తాయి అన్నమాట. సో ఇవాళ బ్లాగ్ ఏంటంటే శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కదండి. ఇంకా మరి పూజ చేసుకోవాలి కాబట్టి పూజ కోసం డీప్ క్లీనింగ్ చేయబోతున్నాను అనమాట. సో వీక్లీ వన్స్ ఎలాగో క్లీన్ చేస్తాను, వీక్లీ క్లీనింగ్ లాగా. బట్ శ్రావణ మాసం కాబట్టి కొంచెం అంతా ఆర్గనైజ్డ్గా పెట్టుకుని క్లీన్ చేసుకుని మాపింగ్ అది పెట్టుకుని డస్టింగ్ చేసుకోవాలి కదా. సో దానికోసం అయితే నేను ఈవేళ అయితే మొదలు పెట్టాను. ఫస్ట్ నేను కిచెన్తో స్టార్ట్ చేస్తున్నాను అనమాట. కౌంటర్ మొత్తం ఫస్ట్ ఆఫ్ ఆల్ కౌంటర్ని క్లీన్ చేస్తున్నాను. సో మార్నింగ్ బాబు వెళ్ళిన వెంటనే వంట అయిపో వంట అయితే చేసేసి సో ఇంక నేనైతే కిచెన్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ కిచెన్ క్లీన్ అయిపోతే మనకి మిగతా పనులు ఈజీగా అయిపోతాయి. కిచెన్ ఎక్కువ మెస్సీగా ఉంటుంది పొద్దు పొద్దున్నే లంచ్ బాక్స్ అన్ని ప్యాకింగ్ అయిన తర్వాత. సో దానికోసం అయితే ఇక్కడ స్పైసెస్ అన్నీ ఒక బాటిల్స్లో వేసుకున్నాను. అవన్నీ ఫస్ట్ అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. చక్కగా కింద ప్లేట్ పెట్టేసి ఇక్కడ మొత్తం క్లీన్ చేసేస్తున్నాను. జార్స్ కూడా చక్కగా తుడిచేసి ప్లేట్లో పెట్టేస్తాను. అలాగే ఆయిల్ డిస్పెన్సర్ కూడా అక్కడ మధ్యలోనే పెడతాను అనమాట. అది కూడా బాగా క్లీన్ చేసి జిగురు ఉంటుంది ఎక్కువ వాడతాము, అది కూడా చక్కగా బ్యాక్ టు ప్లేస్ పెట్టేసుకుంటాను. అండ్ ఎవ్రీడే ఈ ప్లాంట్కి వాటర్ అయితే మారుస్తానండి. కొంచెం లీవ్స్ అన్ని డైలీ వాష్ చేసేసి మనం ఫ్రెష్ వాటర్ అనేది పట్టుకుని పెట్టుకుంటే ఎక్కువ రోజులు ఇది మనీ ప్లాంట్ అయితే ఫ్రెష్గా ఉంటుంది. అలా వదిలేసామంటే త్వరగా పాడైపోతాయి అనమాట. లీవ్స్ అన్నీ లోపల బ్రౌన్ బ్రౌన్ మచ్చల్లాగా వచ్చేసి పాడైపోతాయి అనమాట. సో ప్లాంట్ని కూడా యాజ్ యూజువల్గా క్లీన్ చేసి అక్కడ పెట్టేస్తున్నాను. నెక్స్ట్ అయితే ఈ కార్నర్ సెక్షన్ క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. ఎలాగో ఇవాళ డీప్ క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి మైక్రోవేవ్ ఎక్కువ మనం ఏంటంటే మూవ్ చేయను అనమాట. వెనకాల డస్ట్ ఎక్కువ ఉండిపోద్ది. ఎప్పుడన్నా ఒకసారి నెలకు ఒకసారి చేసి తుడుస్తూ ఉంటాను. సో ఈవేళ అయితే ఇంకా కంపల్సరీ చేయాలని పెట్టుకున్నాను కాబట్టి సో చక్కగా అవన్నీ దానిపైన క్లాత్ వేసేసి అవి తీసేసి మొత్తం వెనకాల కూడా నీట్గా చక్కగా డస్టింగ్ చేస్తాను. చేసేసి వెనక టైల్స్ అండ్ అలాగే మైక్రోవేవ్ కూడా చక్కగా తుడిచేస్తున్నాను అనమాట. సో మీ దగ్గర స్క్రాచ్ బెడ్ కానీ ఉంటే మాత్రం తప్పకుండా యూజ్ చేయండి. చాలా ఈజీ అయిపోద్ది కిచెన్ క్లీనింగ్లో మనకి. ఇలాంటి డస్ట్ పార్టికల్స్ ఉన్నా కూడా ఇట్టే వచ్చేస్తాయి అనమాట. మన క్లాత్ కూడా అలా రావు. సో నేను చక్కగా క్లీన్ చేసేసి అన్నీ ఏ ఏ వేటి ప్లేస్లో అవి పెట్టేస్తున్నాను అనమాట. మనం ఎప్పుడు ఏ పని నార్మల్గా ఎక్కడో అక్కడ పెడితే మనకి ఎక్కువ మెస్సీనెస్ ఉండదు అనమాట. నీట్గా ఉంటుంది ఇల్లు అనేది. సో ఆ హ్యాబిట్ అయితే ఫస్ట్ అలవాటు చేసుకోవాలి. ఫైనల్గా ఓవరాల్ అయితే నాకు ఈ సైడ్ అయితే క్లీన్ చేసేసాను. అండ్ ఓవరాల్ కిచెన్ కౌంటర్ కూడా చక్కగా క్లీన్ అయిపోయింది. సో ఇప్పుడైతే నేను షింక్ కింద క్యాబినెట్ అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. షింక్ కింద అందరూ లిక్విడ్స్ సోప్స్ పెడతారు కదా, నాకైతే డబల్ షింక్ వచ్చింది కాబట్టి కొంచెం ప్లేస్ అనేది ఎక్కువే ఉంది. అండ్ అలాగే కొంచెం డిషెస్ కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి సో డైలీ యూస్ చేసే డిషెస్ అయితే షింక్ కింద అయితే ప్లేస్ చేస్తున్నాను అనమాట. అంటే ఫ్రై ప్యాన్స్ అవి కాదు, కర్రీస్ ర్యాక్స్లో పెట్టేస్తాను. ఎప్పుడన్నా రేర్గా యూస్ చేసి అయితే అక్కడ పెడుతున్నాను.
ఎన్ని సామాన్లు ఉన్నా మనకి, ఎన్ని కబోర్డ్స్ ఉన్నా కూడా మనకి సామాన్లు సరిపోవు కదా. సో నాకు అదే అయ్యింది. కబోర్డ్స్ నేను చాలా ప్లాన్ చేసుకున్నాం కానీ నాకు ఇంకా గిన్నెలు ఎక్కువైపోయినాయి, స్పేస్ తక్కువైపోయింది అనమాట. సో దానివల్ల అయితే షింక్ కింద పెట్టేశాను అన్నీ. నెక్స్ట్ అయితే కిచెన్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి బెడ్రూమ్ సెక్షన్లోకి వచ్చేసాను అనమాట. ఫస్ట్ నేను డస్టింగ్ చేస్తున్నాను. కార్నర్స్లో ఎక్కువ బూజు బూజులు ఉంటుంది అయితే క్లీన్ చేస్తున్నాను. పెద్ద ఎక్కువ ఉండదు అసలు. నేను ఎవ్రీ వీక్ క్లీన్ చేస్తాను కాబట్టి అక్కడక్కడ ఉన్నాయి, చాలా రేర్గా నీట్గానే ఉంది. బట్ సాటిస్ఫాక్షన్ కోసం నేను మళ్ళీ పూజ కోసం అయితే క్లీన్ చేస్తున్నాను. చక్కగా డస్టింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మిర్రర్స్ అవన్నీ కోలిన్ వేసి మెత్తటి మైక్రోఫైబర్ క్లాత్ తీసుకుని తుడిచేస్తే ఎలాంటి మచ్చలున్నా కూడా ఇట్టే పోతాయి అన్నమాట. సో మిర్రర్స్ కూడా చక్కగా క్లీన్ చేస్తున్నాను. అలాగే డ్రెస్సింగ్ టేబుల్ కూడా నీట్గా ఒకసారి ఆర్గనైజ్ చేసేసి ఆ చుట్టూరు మనకి పౌడరే వాడతాం కాబట్టి వైట్ వైట్ ప్యాచెస్ ఉంటాయి, అవి కూడా కొంచెం అయితే క్లీన్ చేసేస్తున్నాను. అదే క్లాత్ అనేస్తే చక్కగా బయటకు వచ్చేస్తే అంతా డస్ట్స్లో ఉండదు. అలాగే కింద మొత్తం కబోర్డ్ అంతా అది కూడా ఒకసారి కోలిన్ స్ప్రే చేసి తుడిచేసుకుంటే మనకి నీట్గా క్లటర్ ఫ్రీగా ఉంటుంది, అలా డస్ట్ కూడా ఉండదు అనమాట. సో చక్కగా తుడిచేస్తున్నాను నేను. సో ఆల్మోస్ట్ డన్. ఇంకా బెడ్షీట్ ఒకటి మారిస్తే ఇంకా మనకి బెడ్రూమ్ క్లీనింగ్ అయితే అయిపోతుంది. సో ఇక్కడ నేను బెడ్షీట్ కూడా మార్చేసాను. అండ్ ఓవరాల్గా చూడండి బెడ్రూమ్ అయితే క్లీన్ అయిపోయింది. ఇంకా ఫ్లోర్ తుడవాలి, అది ఫైనల్ టచ్లో ఉంటుంది. ప్రస్తుతం డస్టింగ్ అండ్ వైపింగ్ అయితే అయిపోయినట్టే. సో రెండు బెడ్రూమ్స్ కూడా క్లీన్ చేస్తాను. ఇంకా మీకు చూపించలేదు బోర్ కొడద్దని, సేమ్ ప్రాసెస్ కాబట్టి బెడ్షీట్ మార్చేసి క్లీన్ చేసేసాను. అండ్ అలాగే ఇప్పుడు వచ్చేసరికి హాల్ లివింగ్ ఏరియా. ఇది లివింగ్ ఏరియాలో అయితే టీవీ యూనిట్ని అయితే క్లీన్ చేస్తున్నాను. సో దేవుడి ఫొటోస్ అవన్నీ క్లీన్ చేసేసి తర్వాత ఇవన్నీ ఎక్కువ నా మాకైతే ఈస్ట్ ఫేసింగ్ గుమ్మం ఉంటుంది కాబట్టి దుమ్ము ఎక్కువ పడతా ఉంటుంది. పైగా ఇది డార్క్ కబోర్డ్స్ కాబట్టి మనకి ఏ డస్ట్ని ఈజీగా కనిపించేస్తుంది. అదే వైట్ కలర్ ఉంటే కనిపించదు అనమాట డస్ట్ అనేది. ఈ డార్క్ కలర్ కాబట్టి కొంచెం డస్ట్ అనేది ఎక్కువ కనిపించేస్తుంది. ఫస్ట్ నార్మల్గా వైప్ అవుట్ చేసేసి సెకండ్ అయితే ఇక్కడ నేను కోలిన్ స్ప్రే చేసి క్లాత్ తుడుస్తున్నాను అనమాట. చాలా చక్కగా వచ్చేస్తుంది. And next mesh doors clean చేస్తున్నాను. సో మెస్ డోర్స్ ఒక టిప్ చెప్తాను మీకు. మీ దగ్గర కానీ పాత పెయింట్ బ్రష్ ఉంటే పాడేయకండి. ఆ పెయింట్ బ్రష్తో క్లీన్ చేస్తే మెస్ డోర్స్ మనకి ఈజీగా క్లీన్ అయిపోతాయి అనమాట. ఏ మూల మూల బూజున్నా కూడా చక్కగా వచ్చేస్తుంది. అది మాత్రం ట్రై చేయండి. సో మొత్తం అన్ని క్లీనింగ్ అయిపోయిన తర్వాత నేనైతే ఇప్పుడు ఫ్లోర్ తుడిచేస్తున్నాను. నెక్స్ట్ అయితే స్లోగా ఫ్లోర్ తుడిచేసుకుంటే ఇంకా నెక్స్ట్ మాపింగ్ పెట్టుకుంటే మన పని అయితే అయిపోయిందంటే. చూసారు కదా ఫ్లోర్ మీద ఎలాంటి ఎక్కువ డస్ట్ అయితే లేదు, ఎందుకంటే ఎప్పటికప్పుడు చేస్తాను కాబట్టి నేను పెద్ద డస్ట్ ఉండదు. సో చక్కగా బెడ్రూమ్స్ హాల్ కూడా మొత్తం తుడిచేస్తున్నాను. మెయిన్ వైట్ ఫ్లోర్ అవ్వడం వల్ల ఏ చిన్న దుమ్మున్న మరకున్న ఈజీగా కనిపించేస్తుంది. దానికోసం కొంచెం ఎక్స్ట్రా కాన్షియస్గా ఉండాల్సి వస్తుంది. సో దానికోసం అయితే నేను ఎప్పటికప్పుడు రోజుకి మార్నింగ్ అండ్ ఈవినింగ్ కూడా తుడిచేస్తాను ఫ్లోర్ అనేది. నెక్స్ట్ అయితే మాప్ పెడుతున్నాను నేను. ఆ తలుపు ఎందుకు ఓపెన్ చేశానంటే వాష్రూమ్ ఎంట్రన్స్ డోర్ మ్యాట్ ఉంటుంది కదా, అది క్లీన్ తీసేసి అక్కడ కూడా ఒకసారి మాప్ పెడతాను ఎప్పుడు మాప్ పెట్టినా కూడా. నెక్స్ట్ ఫ్లోర్స్ అనేది చక్కగా మాప్ పెట్టేస్తున్నాను.
సో మాప్ పెట్టడానికి నేను కొంచెం గోరువెచ్చటి వాటర్ వేసేసుకుని దాంట్లో లైజాల్ అన్నా లేకపోతే నిమాయిల్ అన్నా యూస్ చేస్తాను అనమాట. సో చూసారు కదా, ఫైనల్గా అన్నీ మాప్ పెట్టాక నా ఇంటి పరిస్థితి ఇలా ఉంది. ఆల్మోస్ట్ అన్నీ క్లీన్ అయిపోయినాయి. సో ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ అనేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. సో ఇంతటితో వీడియో అయితే ఎండ్ చేస్తుంది. ఇంకా మంచి మంచి వ్లాగ్స్ రాబోతున్నాయి. Stay tune to Anju's Kitchen. Thank you.